ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీన కర్నూలు పటానికి చెందిన నర్సప్ప అని చెప్పేసి ఒక ఆయన ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర తన యొక్క హీరో మాన్న ఫ్యాషన్ ప్రో బైక్ ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర పెట్టండి అది తొకలించబడింది అని చెప్పేసి కొట్టావర పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది దాని విచారణలో భాగంగా ఈరోజు అనగా ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీన ఆత్మపూర్ నంద్యాల రూట్లో ఉన్నటువంటి చెడుకట్ట దగ్గర మా ఊరు ఓడి సన్ నంద వన్ పరిధిలోని మొలాన్ చెందిన వ్యక్తిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి ఈ ప్యాకింగ్ ప్రో బైక్ని రికవరీ చేయడం జరిగింది అతని యొక్క కన్ఫ్యూషన్ మేరకు ఇంకొక మూడు బైక్స్ని సీజ్ చేయడం జరిగింది అవి మంద్య త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లోను టూ టౌన్ పోలీస్ స్టేషన్లో మహానంది పోలీస్ స్టేషన్లో దొంగతనం జరిగే బైక్ని కూడా సీజ్ చేయడం జరిగింది అతని మీద దాదాపు ఆరు కేసులు తొమ్మిది కేసులు ఇవ్వాలి అని చెప్పేసి అతని యాంటీసిడెంట్స్ వెరిఫై చేసే మాకు తెలిసింది ಸೊ ಈ ರೋಜ್ ಮೊತ್ತ ನಾಲ್ಕು ವಹಿಕಲ್ ಸೀಜ್ ಅದನ್ನು ರಿಮಾಂಡ್ ಇಷ್ಟು